మీరు అందరూ బాగున్నారు కదా? ఇది సంవత్సరంలో ఆఖరి రోజు. ఈ 2025వ సంవత్సరం డిసెంబర్ నెల ఆఖరి తారీఖు, 31వ తారీఖు. దేవుడు మన జీవితంలో ఈ సంవత్సరం అంతా ఎంతగానో తన కృప మన పట్ల ఉంచినందుకు ప్రభుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఒక చిన్న వచనాన్ని బైబిల్లో నుంచి నేను చూపిస్తాను. ప్రభు మన పట్ల చేసిన ఉపకారం. కీర్తన గ్రంథం 30వ అధ్యాయం 12వ వచనం ఇలా రాయబడింది. నీవు నా గోనె బట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిన్ను నిత్యము నేను నిన్ను స్తుతించెదను. దేవునికి స్తోత్రం. పిల్లరా, గోనె బట్ట విడిపించి సంతోష వస్త్రం ధరింపు చేశాడు. అర్థమైందా? ఈ ఉదయకాలం మన జీవితంలో ఈ గోనె బట్ట దేనికి సాదృశ్యంగా ఉందంటే, పిల్లరా, దేనికి సాదృశ్యంగా ఉందంటే, మనం దేవుని వాక్యం మనం చూస్తే చాలామంది దుఃఖ సమయంలో అలాగే సంతాప సమయాల్లో గోనె బట్ట ధరించేవారు. అర్థమవుతుందా? అలాంటి దుఃఖ సమయాలు అలాగే సంతాప సమయాలు మన జీవితంలో ఎన్నో, అవి అనేక రకాల పరిస్థితులు గుండా అది ఏదైనా వాటన్నిటి నుండి ప్రభు మనల్ని తప్పించి విడిపించి ఈవేళ నూతన సంవత్సరం కొరకై మనల్ని సిద్ధపరుస్తున్నాడు. సంతోష వస్త్రాన్ని ధరింపు చేశాడు. కనుక నేను చేసే పని ఏంటంటే, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. దేవునికి స్తోత్రం. కనుక దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారమై ఉన్నాం, ఆయన్ని మనం ఆరాధించవలసిన వారమై ఉన్నాం, ప్రభువుని ఘనపరచవలసిన వారమై ఉన్నాం. కారణం, ఆయన మన యొక్క ఆ యొక్క గోనె బట్టను విడిపించి సంతోష వస్త్రాన్ని ధరింపజేశాడు. అందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం. ఈ ఆఖరి రోజు వరకు దేవుడు ఇచ్చిన గొప్ప కాపుదలకై ప్రభు స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, ఈరోజు మాకు ఇచ్చిన వర్తమానములకై స్తోత్రాలు. గోనె బట్ట విడిపించావు నిజమే, మాకు సంతోష వస్త్రం ధరింపు చేసావు. ఏమిచ్చి రుణం తీర్చగలం? ఈ దినం అందరం కూడా ప్రభువా నీ సన్నిధిలో మరొకసారి నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన కృపకై వందనాలు. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశము, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం, పాడి పంటను దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధిగతులు స్వస్థపరచండి. మేము మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యము దయచేయమని యేసయ్య ఘనమైన పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. పిల్లారా, ఈరోజు 31వ తారీఖు అందరూ కూడా రాత్రి 7 గంటల నుంచి, రాత్రి 9 గంటల నుంచి ఆరాధన జరుగుతుంది మందిరంలో. తప్పక ఏకీభవించండి. రేపు ఉదయకాలం నూతన సంవత్సర ఆరాధన అందరూ ఏకీభవించాలని కోరుతున్నాను. అంటే దీవెన తీసుకుంది. ఇప్పుడు మన తండ్రి దేవుని కృప, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం చేరిన మనకు, మన కుటుంబానికి గొప్ప దేవుని కృప సదా తోడై నడిపించును గాక. అందరికీ వందనాలు. Thank you.